పాకిస్తాన్ జట్టు వరుసగా భారతదేశం మీద రెండుసార్లు ఓడిపోవడంతో ఏం చేయాలో తెలియక అక్కడ ప్రజలైతే ట్రోల్ చేస్తున్నారు. కానీ మీడియా మాత్రం అంటే వాళ్ళని తిట్టలేక పొగుడుతోంది. మొన్న ఫస్ట్ మ్యాచ్ ఆడినప్పుడు ఘోరంగా ఓడిపోతే కొంచెం ఇదైనా ఇప్పుడు మాత్రం బాగానే పొగిడేసి బాగానే మోసేసింది. అంటే ఆ పాకిస్తాన్ మీడియా టీంని మాత్రం బాగా మోసేసింది. పాకిస్తాన్ యొక్క టీం బాగా పెర్ఫార్మెన్స్ చేసింది. పేరుకే సంఖ్యపరంగా మనం ఓడిపోయినా నైతికంగా గెలిచాము అంటూ ఏదేదో మాట్లాడినటువంటి పాక్ మీడియా ఏదో ఒకలా కవర్ చేసింది చివరికి వాళ్ళ పరువు కాపాడడానికి. ప్రపంచంలో ఇక అలాంటి చెత్తరాతలు రాయడం అనేది ప్రపంచం చూడట్లేదా? అయినా సరే దాని మనసుకి నచ్చకపోయినా రాయాల్సి వచ్చింది ఇక ప్రజల్ని ఏదో ఒకలా మభ్య పెట్టడానికి. అయితే ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ జైల్లో ఉన్నాడు కదా, ఇమ్రాన్ ఖాన్కి తన యొక్క సోదరి వల్ల ఈ విషయం తెలిసిందంట, రెండు మ్యాచ్లు వరుసగా ఓడిపోయారు మన వాళ్ళు అని. దాంతో ఇమ్రాన్ ఖాన్ ఏమన్నాడంటే, ఆసిమ్ మునీరు, పీసీబీ చైర్మన్ నఖ్వీ వీళ్ళిద్దరూ ఓపెనర్లుగా దిగి high court chief justice, supreme court chief justice, ఎన్నికల కమిషనరు, వీళ్లతో పాటు షాబాజ్ షరీఫ్ వీళ్ళందరూ ఎంపైర్లుగా ఉంటే మనం అన్ని విధాలుగా గెలవగలం, లేదంటే మాత్రం ఇంకా పాకిస్తాన్ జట్టు ఎప్పటికీ గెలవలేదు అంటూ ఇమ్రాన్ ఖాన్ అయితే ఎద్దేవా చేశాడు జైలు నుంచే. ఇంకా ఈయన్ని ఇంకా విపరీతంగా నరకం చూపిస్తున్నారు ఆయన. ఆయన కేవలం సైన్యానికి సరైనటువంటి విలువ ఇవ్వలేదు. విలువ ఇవ్వలేదంటే సైన్యం ఏదైతే ప్రభుత్వాన్ని నడిపిస్తుందో ఆ విధానానికి స్వస్తి పలికాడు ఇమ్రాన్ ఖాన్. సైన్యం సైన్యమే, ప్రభుత్వం ప్రభుత్వమే, భారతదేశం ఏ విధంగా అయితే దృఢంగా పరిపాలిస్తుందో అదే విధంగా మనం కూడా పరిపాలించాలి. సైన్యం చేతికి వెళ్ళిపోతే సైన్య వ్యవస్థ మాత్రమే బాగుపడుతుంది, మిగతా వ్యవస్థ బాగుపడడం లేదు. ఇది చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి. పైగా మొత్తం నిధులన్నీ సైన్యమే తినేస్తుంది, డెబ్బై ఎనభై శాతం అనేది ఇమ్రాన్ ఖాన్ యొక్క భావం. అందుకే ఆయన్ని అయితే జైల్లో పెట్టేశారు. అలా గిఫ్ట్ ఇవ్వలేదు, ఇల్లు గిఫ్ట్ ఇవ్వలేదు, అలా అక్కడ అవినీతి చేశాడు, ఇక్కడ అవినీతి చేశాడు అంటూ ఆయన్ని అయితే జైల్లో మగ్గిపోయేలా చేస్తున్నారు, బయటికి రానివ్వకుండా.